పరుగిడి వేగమే ప్రభుని చెంతకు పరుగిడి వేగమే రండి రండి యేసుని యొద్దకు
ఉప్పలపాడులో ఊరు సెంటర్లో అంబేద్కర్ విగ్రహం పెట్టినారు.
రండి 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 రండి
ఉప్పలపాడు ఓర్వకల్లు మండలం, నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా. ఈరోజు 26వ తారీఖు 7వ నెల 2025 ఉప్పలపాడు గ్రామానికి రావడం జరిగింది. ఉప్పలపాడు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా. గౌరవనీయులైన అంబేద్కర్ గారి విగ్రహం ఊరు నడిబొడ్ల ఊరి సెంటర్లో విగ్రహం పెట్టారు. కానీ ఎంఆర్పిఎస్ జెండాలు మాదిగ పల్లెల్లో పెడుతున్నారు. కానీ ఎంఆర్పిఎస్ మాదిగల కోసం ఒకటి కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇంకా వేరే రాష్ట్రాల పేర్లు తెలియదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్న పేదల కోసం, రెండు రాష్ట్రాల కోసం పనిచేస్తుంది ఎంఆర్పిఎస్. కానీ ఊరు సెంటర్ల జెండాలు బాతాలి, ఊరు సెంటర్లో బాతాలి, కానీ మాదేపల్లిలో బాతున్నారు. అంబేద్కర్ను కొందరు అనేకులు అంబేద్కర్ అందరికీ రాజ్యాంగం రాసినాడు కాబట్టి ఎంఆర్పిఎస్ ఒక ప్రతి పేదవానికి చెందినది అంబేద్కర్. ఎంఆర్పిఎస్ అంటే మాదిగలకు ఒకటే కాదు.